మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారికి సమస్త మహిమ, ఘనత, ప్రభావం కలుగును గాక. 2024 కూడా గతించిపోయే సమయము ఆసన్నమైంది. ప్రియమైన దేవుని సంఘమా, మిత్రులారా, శ్రేయోభిలాసులారా, పరిశుద్ధులారా, దేవుని దాసులారా, ప్రభు పేరిట మీకు వందనాలు తెలియజేస్తున్నాను. క్రీస్తునందు ప్రియులారా, బైబిల్ వాక్యాలు మనల్ని, మన హృదయాలను కడుగుతూ మనకు నిత్యజీవం వరకు నడిపించాలని ఆ ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని నేను స్తుతిస్తూ ఉన్నాను. అందుకు ప్రభుకి కృతజ్ఞతలు. ప్రభునందు ప్రియులారా, దేవుని వాక్యం మన హృదయాలు కావలి ఉండునుగాక. రండి, దేవుని దివ్య దైవ గ్రంథమైన బైబిల్ గ్రంథంలో ఈ విధంగా చాలా సంగతులు ఉన్నాయి. అందులో కొన్నిటిని మనం పరిశీలన చేద్దాం. యోబు గ్రంథం 38వ అధ్యాయం 2వ వచనంలో, ప్రభునందు ప్రియులారా, జ్ఞానము లేని వారు చెప్పు మాట ఆలోచనను చెరుపువాడు. యెహోవా సుడిగాలులో ప్రత్యక్షమాయెను. యోబు జీవితంలో మనము గమనించినట్లయితే ప్రియులారా, యోబు పరిస్థితి మీ అందరికీ బాగా తెలుసు. 7 కుమారులు, 3 కుమార్తెలు ఒకేసారి చనిపోయారు. ఆస్తి కోల్పోయినాడు, ఆరోగ్యం కోల్పోయినాడు. చివరికి తన సతీమణి కూడా ప్రియులారా తనను చూచినట్లు లేక తనతో ఉన్నట్లు లేఖనాల ఆధారాలు లేవు. అయినప్పటికీ జ్ఞానము లేని వారు ఎన్ని మాటలు చెప్పినా తన మనసును చెరుపుకోకుండా జాగ్రత్త వహించినాడు యోబు. కాబట్టి ప్రియులారా, మన ఆలోచనలు చెడగొట్టాలని ప్రయత్నం చేస్తారు. జాగ్రత్త ఉండండి. యోబుని జ్ఞాపకం తెచ్చుకోండి. యోబు స్నేహితులు యోబుని ఎన్నో ఎన్నో మాటలు అన్నారు. అయినను వాటన్నిటిని లెక్క చేయకుండా, మూర్ఖుల మాటలు వినకుండగా యోబు ఉన్నాడు. అందుకు దేవునికి కృతజ్ఞతలు. రండి పిల్లల, దేవుని గ్రంథంలో మనం పరిశీలన చేస్తే దేవుని దాసుడు పౌలు హెబ్రీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయం 4వ వచనములో పిల్లలారా మనము గమనించినట్లయితే పాపము మనల్ని లోపరుచుకోవడానికి పోరాటం చేస్తుంది. అందుకనే దేవుని వాక్యంలో మనం పరిశీలన చేస్తున్నాం. సామెతల గ్రంథం, ప్రసంగి గ్రంథం, పరమగీతంలో రాసిన దేవుని దాసులు సొలొమోను ప్రవక్త ఒక మాట అన్నాడు. ప్రసంగి గ్రంథం 11వ అధ్యాయం 10వ వచనం, 9, 10 వచనములు, నీ యవన కాలమందు నీ ఇష్టము చొప్పున నీ కోరిక చొప్పున చేయుమని అంటూ కింద అంటున్నాడు, నీ హృదయమును వ్యాకులమును చెడగొట్టుకోకూడదు.
హృదయమును చెడగొట్టేది ఏమిటి? హృదయంలోంచి వచ్చే తలంపులు ప్రియులారా. కాబట్టి హృదయము చెడిపోకుండా ఉండాలి అంటే ఏం చేయాలా? ఈ మధ్య కాలంలో కొంతమంది కొన్ని ఇండ్లు కడుతున్నారు. ఈ మధ్య కాలంలోనే ప్రొద్దుటూరు ప్రాంతంలో ఒక సేవకుని ప్రియబాబు అని రెడ్డి వాళ్ళ ఇల్లును చూస్తే పిల్లరా, అక్కడ తలుపులు కిటికీలు అన్నీ కూడా ఒకలాంటి వుడ్, అది ప్లాస్టిక్ ఫైబరు మరి ఏదుందో అందులో ఏమనుందంటే, అనా ఇందులో చెదలు పట్టదు, పురుగు పట్టదు, అసలు చెడిపోదు అని అన్నాడు. ఒక ఇంటికి ఎంత ప్రాధాన్యత ఇస్తూ ఉన్నప్పుడు ప్రియమైన దేవుని దాసులారా, దేవుని పిల్లలారా, దైవజనులారా, మన హృదయంలో చెడగొట్టేది ఏది? దాన్ని మనం గ్రహించాలి. నీ హృదయం చెడిపోకుండా ఉండాలి అంటే, ఒక తలుపులు చెదలబట్టకుండా ఉండాలి అంటే హృదయంలో వాక్యం ఉండాలి. కీర్తనకారు అంటాడు 119వ కీర్తన 11వ వచనములో, నేను ఎదుట పాపము చేయకుండా ఉన్నట్లు నా హృదయములో నీ వాక్యమును ఉంచుకొని ఉన్నా. ఈ ఉదయకాలంలో, రాత్రి కాలంలో, పగటి వేళలో మనం ఏ టైంలో ఉన్నా పిల్లలు, మన హృదయము చెడిపోకూడదంటే మన హృదయంలో వాక్యం ఉండాలా. ఉందా? ఉంటే నువ్వు చెడిపోలేవు, నిన్నెవరు చెడగొట్టలేరు. వాక్యం లేదా నువ్వు చెడిపోతావు, చెదలబడతావు, పురుగులు పడతావు, పాడైపోతావు. అది నేనైనా మీరైనా ఎవరైనా. కాబట్టి ప్రభునందు ప్రియమైన దేవుని సంఘమా, దేవుని పిల్లలారా, మీ హృదయము చెడిపోకుండా ఉండాలి అంటే వాక్యం ఉండాలి. తిమోతికి రాసిన 2వ తిమోతి పత్రిక 2వ అధ్యాయంలో కూడా ప్రియులారా, అక్కడ తిమోతితో అంటున్నాడు దేవుని దాసుడు పౌలు, విశ్వాసమును చెడగొట్టువారు. ఏందంట? విశ్వాసమును చెడగొట్టువారు ఉంటారు. జాగ్రత్త. నీ విశ్వాసం చెడిపోకుండా ఉండాలి. నీ ఆలోచనలు తప్పుడు ఆలోచనలు ఇచ్చి చెడగొట్టాలని చూస్తారు. నీ హృదయం చెడిపోకుండా ఉండాలంటే దేవుని వాక్యం గోడల మీద కాదు, బండ్ల మీద కాదు పిల్లారా, మన హృదయము ఉందా? ఉంటే నువ్వు చెడిపోలేవు, లేదంటే నువ్వు చెడిపోతావు. బాగుపడాలనుకుంటే చదవండి బైబిల్ గ్రంథాన్ని, వినండి, దాని ప్రకారం చేయండి. చెడిపోరు, పడిపోరు, కొట్టుకొని పోరు. వందనాలు.